Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే కిచెన్ దగ్గర డెమన్ వంట చేస్తూ ఉంటే అంతలో దివ్య వచ్చి అడుగుతూ ఉంటుంది, ఈరోజు ఏంటి స్పెషల్, ఏంటి వండుతున్నారు ఏంటి అన్నది. ఇంకా అలాగే ఇంకా మీ అమ్మగారు వంటలు బాగా చేస్తారంట కదా, ఇందాక చెప్తుంటూ విన్నాను అంటూ ఇక్కడ దివ్య అయితే ఈ విధంగా డెమన్తో మాట్లాడుతూ ఉంటుంది. అలాగే మరొక వైపు తనుజ అయితే తన బట్టలు ఐరన్ చేసుకుంటూ ఉంటే అంతలోని కళ్యాణ్ వచ్చి ఇంక నేను కూడా చేస్తాను, నీకు హెల్ప్ చేస్తాను అంటూ ఉంటాడు. తనుజ అయితే వద్దు వద్దు నేను చేసుకుంటాను, నా బట్టలు నేను చేసుకోగలను అంటది. అయినా సరే కళ్యాణ్ అయితే తన చేతిలో తీసుకొని లాక్కొని మరి ఇంకా తనకి హెల్ప్ చేస్తూ ఇంకా ఐరన్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలాగా తనుజ వైపు అలా చూస్తూ ఉంటాడు. తనుజ ఏంటి అయితే కళ్యాణ్ ఏంటి మరి ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, నేను ఏం చేసుకున్నా సరే నేను చేస్తాను అంటూ అనుకుంటూ ఉంటుంది. అలాగే మరొక వైపు కిచెన్లో రీతు అయితే ఇంక తన గిన్నెలు తోమే సెక్షన్ కాబట్టి గిన్నెలు తోముతూ ఇంకా క్లీనింగ్ అంతా చేస్తూ ఉంటుంది. బాబోయ్ ఇంక రెండు రోజులు ఉంది అంటూ ఇంకా అనుకుంటూ ఉంటే తన మనసులోనే ఇంకా రితు. అలాగే మరొక వైపు ఇక్కడ ఐరన్ చేస్తూ ఉంటాడు, తనుజ వైపు అలా చూస్తూ ఉంటాడు. తనుజకి అయితే ఈ విధంగా అంటాడు, ఇంకా మనకి ఐదు వారాలు కదా ఉన్నది కదా అంటూ. ఇంకా అలాగే ఈ మరొక వైపు సంజన గారు కూడా తన బట్టలు అయితే ఐరన్ చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మరి మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ కూడా ఇంకా ఉండబోతుంది కాబట్టి ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయితే అడుగు పెడుతున్నారు హౌస్ లోపలికి.